నమోస్తు గణనాథాయ అంటూ చక్కటి సంకీర్తన ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మరి విచ్చేసినటువంటి మరి కనుమూరి బాబిరాజు గారికి, అన్నపూర్ణమ్మ దంపతులకి, అలాగే విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మాకింతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలకి, విచ్చేసిన భక్తులకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. హరే శ్రీనివాస. మరి ఈ కలియుగంలో మనకి ఉన్న ఒకే ఒక్క మార్గం, ఒకే ఒక్క సన్మార్గం, మనకున్న ఈ అవకాశం, భగవంతుడికి అతి చేరువలో ఉండే మార్గం ఈ హరినామ సంకీర్తన. కాబట్టి ఎన్ని పనులున్నా కూడా అవన్నీ ఆపుకుని ఈ హరినామ సంకీర్తనలో పాలు పంచుకుని ఇలాంటి సాంప్రదాయ కార్యక్రమాలను ఎంకరేజ్ చేస్తున్న, ప్రోత్సహిస్తున్న ప్రతి
ఓం శ్రీ వినాయక.
ఓం గణపతి ఓం గణపతి ఓం స్వరాజ గణపతి.
అడిగిన తడవుగ వరములనీయగ గజరూపమున గజానన, తొలి పూజలందుగా కరుణించు నిండుగా మోక్షప్రదాయక వరానన.
ఓం గణపతి ఓం గుణపతి ఓం సురాకర జ్ఞానపతి. ఓం గణ.